అందరికీ నమస్కారం. నేను నాగార్జున రెడ్డి, మాజీ ప్రభుత్వ సలహాదారు. అమెరికా నుండి, చార్లెట్ నుండి నేను మాట్లాడుతున్నాను. తెలుగు ప్రజలందరూ కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండుగను అత్యంత ఆనందోత్సవాలతో జరుపుకునే పండుగ ఇది. గతమును పూర్వం నుంచి కూడా మన అనాదిగా ఈ పండుగ పవిత్రత ఉంది. ఎందుకంటే పంటలు పండినటువంటి రైతులు పండించిన పంట ధాన్యం ఇంటికి వచ్చే పండుగ ఇది. దానివల్ల ప్రజలు, రైతులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పేసి అని ఈ పండుగను చాలా పవిత్రంగా హిందువులు జరుపుకునే పండుగ. మరి ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఈ పండుగ సంబంధించి రైతులకు ఒక పక్క తుఫాను, ఒక పక్క వచ్చేసి అతివృష్టి, అనావృష్టి వల్ల కరువు కొంత, అతివృష్టి కొంత వల్ల సరిగా పంటలు పండక, ఆ పంటలు పండిన పంటలు కూడా రైతులకు సరైన గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడడం కూడా జరిగింది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సచివాలయ వ్యవస్థను పెట్టిన తర్వాత రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులు పండించిన ధరను గిట్టుబాటు ధరకు ప్రభుత్వమే కొనే విధంగా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు సంబంధించి అనేక రకాలైనటువంటి సేవలు అందిస్తూ ఉన్నది. మరి రైతు భరోసా కూడా గత ప్రభుత్వం డబ్బులు వేస్తూ వచ్చింది ప్రతి సంవత్సరం రైతు పెట్టుబడి ద్వారా. కానీ ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం రైతులకు సంబంధించి ప్రతి సంవత్సరము మేము 20,000 రూపాయల డబ్బులు రైతులకు వేస్తాము, రైతు ఆదుకుంటామని చెప్పి ఒక్క రూపాయి డబ్బులు వేయలేదు. మరి అదేవిధంగా రైతులకు పండించిన పంటను ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్పి అది కూడా చేయలేదు. ఈరోజు రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. కాబట్టి పండగ కూడా ఈ సంవత్సరము గతంలో కంటే కూడా చాలా తక్కువగా జరుగుతూ ఉంది. ఎందుకంటే రైతుల దగ్గర, సామాన్య ప్రజల దగ్గర డబ్బులు లేవు. అప్పు తీసుకొచ్చేసి కొత్త అల్లుళ్ళు, కొత్త కోడళ్ళు, కొత్త అందరూ కూడా ఒక ఎక్కడున్నా కూడా అందరు బంధువులంతా, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరూ కూడా పల్లెలకు వచ్చి ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా పల్లెలకు వచ్చి సంతోషంగా పండుగ జరుపుకునే విధి ఇది. జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంక్షేమ పథకాలన్నీ కూడా జాబ్ క్యాలెండర్ ద్వారా ప్రతి ఒక్కటి కూడా వేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 7 నెలల పైన అయింది. ఏ ఒక్కటి కూడా ఒక పెన్షన్లు తప్ప ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయలేదు. దానివల్ల కూడా వ్యాపారస్తులు చాలా వరకు నష్టపోవడం కూడా జరిగింది అని వాళ్ళే చెప్పుకుంటున్నారు. గతంలో కంటే కూడా 70% మాకు వ్యాపారం తగ్గింది అని చెప్పేసి అని బట్టల షాప్ అయితేనేమి, కిరాణా షాప్ అయితేనేమి, మరి ప్రతి ఒక్క షాపుల్లో కూడా వాళ్ళు చెప్పే పరిస్థితిని బట్టి చూస్తే ఈసారి పండగ అంతా కూడా చాలా సామాన్యంగా జరుపుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టేసి ప్రజలు కూడా గమనించాలి, జగనన్న ఉంటే ఏ విధంగా ప్రభుత్వం ఉండింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా చేసింది అనేది మీరే గమనించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అని, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యే విధంగా మీరు అందరూ ఆలోచించుకోవాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.